ఎస్ఆర్ వార్తలకి స్వాగతం. రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో ఉన్న పలు గ్రామాల నుండి వాలంటీర్లు రాజీనామా. కనుపూరు, గరగపాలెం, రాజవరం, బొల్లి, దుపాలెం వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. మరి రాజీనామా పత్రాలు ఎండీఓ ఆఫీసులో సూపరింటెండెంట్ కు అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష నాయకులు మాపై అనేక రకాల విమర్శలు కురిపించారు. ఇప్పుడు మళ్లీ మాపై సానుభూతి చూపిస్తున్నారు. మేము ఖాళీగా ఉన్నప్పుడు జగనన్న ప్రభుత్వంలో 5,000 రూపాయలు మాకు ఇచ్చి మాకు భరోసా ఇచ్చారు. మళ్ళీ జగనన్న ప్రభుత్వం వచ్చాక మేము వాలంటీర్గా పనిచేస్తాం, కానీ ఎప్పుడు వాలంటీర్లుగా పనిచేయమని చెప్పి రాజీనామా చేస్తున్నామని తెలిపారు.
రాజానగరం కాన్స్టిట్యున్సీ కోరుకొండ మండలం. మేము ఇక్కడ వాలంటీర్లుగా విధులు నిర్వహిస్తున్నాము. కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు మా యందు చాలా ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మేము వాలంటీర్లు అంటే ఒక సంఘ విద్రోహ శక్తులుగాను, అలాగే డేటా చోరీ చేసే వాళ్ళుగాను, అలాగే మమ్మల్ని చాలా కించపరిచే విధంగా మాట్లాడారు. అందుకని మేము అందరం కూడా మనస్తాపం చెంది ఈ యొక్క మా యొక్క మద్దతు అంతా కూడా జగన్ గారికి ఉండేలా చూడాలని చెప్పేసి మేము అందరం కూడా మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాము. అలాగే మేము గతంలో ఏ విధమైనటువంటి పనులు లేక మేము ఖాళీగా ఉండేటటువంటి వాళ్ళము. మమ్మల్ని అందరినీ కూడా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు మాకు గౌరవ వేతనంగా ఒక 5,000 రూపాయలు ఇచ్చి మమ్మల్ని ఒక ఉద్యోగులుగా గుర్తించారు. అందుకని మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సైన్యంలా నిలబడాలనే సదుద్దేశంతో మేమందరం కూడా రాజీనామాలు చేస్తున్నాము. కోరుకొండ మండలం, రాజనగరం కాన్స్టిట్యున్సీ.
నమస్కారం అండి. మాది కోరుకొండ మండలం, రాజనగరం కాన్స్టిట్యున్సీ. మేము 2019 నుంచి కూడా వాలంటీర్లుగా విధులు నిర్వహిస్తున్నామండి. మేము అసలు ఏ విధమైన లంచాలు కానీ లేకపోతే ఏ విధమైన అవినీతి మరకలు లేకుండా మేము ఎంతో నీతిగా వాలంటీర్లుగా మేము నియమించబడి పనిచేస్తుంటుంటే మమ్మల్ని ఎంతో అవమానకరంగా ఎంతో హేయంగా మాట్లాడినప్పటికీ కూడా మేము ఎక్కడ కూడా గతంలో మమ్మల్ని ఎవరు కూడా కించపరిచినా మేము ఎక్కడ లొంగలేదండి. చంద్రబాబు నాయుడు గారు మూటలు మోసుకుని ఉద్యోగం అనేసి కించపరిచిన, పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని డేటా చోరీలని అవమానపరిచిన మేము ఎక్కడ కూడా బాధపడలేదు. కాకపోతే మా సేవలు ఇంత మంచిగా ఇంత ముందుకు వెళ్తుంటే చూసి తట్టుకోలేక మా మీద బురద జల్లి అయినప్పటికీ కూడా మేము బాధపడలేదండి. కాకపోతే పేదలకు ఇచ్చి సంక్షేమ పథకాలను నిలిపివేయాలని, పేదలకు అందే మా ద్వారా అందే పెన్షన్లని ఆఫ్ చేయాలని ఎంతో కుట్ర చెంది ప్రతిపక్షాలు మా మీద బురద చల్లడం వల్ల మేము మనస్తాపం చెంది మా విధులకి మేము రాజీనామా చేస్తున్నామండి. మరలా ఇదే ఉత్సాహంతో 2024 జరిగే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం కింద చేసి మరలా మేము మా విధుల్లో జాయిన్ అవుతామనేసి ఘంటాపథంగా చెప్తూ మా రాజీనామా పత్రాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామండి.